Hi everyone, welcome back. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మీ పేరులో మొదటి అక్షరం E అయితే మీ యొక్క గుణగణాలు, జీవితం ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇది వర్ణమాలలో ఐదవ అక్షరం. ఈ అక్షరం ప్రగతికి, స్వేచ్ఛకు చిహ్నం. కుడివైపు ఉంటే భవిష్యత్తు వైపు ఇది తెరవబడి ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు ఎప్పుడు ముందు చూపు కలిగి కొత్త అనుభవాల కోసం, భవిష్యత్తు కోసం ఎదురు చూస్తుంటారు. ఏదో ఒకటి సాధించాలనే తపన కలిగిస్తుంది. ఈ అక్షరం కలవారు మెరుపు వేగంతో ఆలోచించి కార్యం నిర్వహిస్తారు. సమతుల్యత గల ఆలోచన విధానం కలిగి ఉంటారు. విశాలమైన దృక్పథం కలిగి ఉంటారు. ఈ అక్షరంలో పై భాగం ఆధ్యాత్మికం, కింది భాగం ప్రాపంచిక విషయాలకు సూచిక. కొందరు ద్వితీయ వివాహం చేసుకునేవారు ఉంటారు. ఈ అక్షరం కలవారు సహృదయత, సర్దుకుపోయే గుణం, మానవత్వం కలిగి ఉంటారు. ఎదుటివారి యొక్క మానసిక పరిస్థితిని బట్టి వారిని ప్రోత్సహించడమో నిరుత్సాహపరచడమో చేస్తారు. ఈ అక్షరం ఎడమవైపు మూసి ఉంటుంది. ఇది జ్ఞాన సంపదకు, గోపనీయతకు చిహ్నం. ఈ అక్షరం స్థిరంగా పీఠంపై ఉంటుంది కాబట్టి ఇది స్థిరత్వానికి చిహ్నం. వీరిని ఎవరూ తొందరగా మోసం చేయలేరు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ అక్షరం మీ పేరులో మొదటి అక్షరం అయితే మీ గుణగణాలు మేము చెప్పిన విధంగానే చేరువలో ఉన్నాయా? మరి ఒకవేళ చేరువలో ఉంటే మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు మనం ఎఫ్తో మొదలయ్యే వారి గుణగణాలను తెలుసుకుందాం. మా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Hi everyone, welcome back. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మీ పేరులో మొదటి అక్షరం E అయితే మీ యొక్క గుణగణాలు, జీవితం ఎలా ఉండబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇది వర్ణమాలలో ఐదవ అక్షరం. ఈ అక్షరం ప్రగతికి, స్వేచ్ఛకు చిహ్నం. కుడివైపు ఉంటే భవిష్యత్తు వైపు ఇది తెరవబడి ఉంటుంది. ఈ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేవారు ఎప్పుడు ముందు చూపు కలిగి కొత్త అనుభవాల కోసం, భవిష్యత్తు కోసం ఎదురుచూస్తుంటారు. ఏదో ఒకటి సాధించాలనే తపన కలిగిస్తుంది. ఈ అక్షరం కలవారు మెరుపు వేగంతో ఆలోచించి కార్యం నిర్వహిస్తారు. సమతుల్యత గల ఆలోచన విధానం కలిగి ఉంటారు. విశాలమైన దృక్పథం కలిగి ఉంటారు. ఈ అక్షరంలో పై భాగం ఆధ్యాత్మికం, కింది భాగం ప్రాపంచిక విషయాలకు సూచిక. కొందరు ద్వితీయ వివాహం చేసుకునేవారు ఉంటారు. ఈ అక్షరం కలవారు సహృదయత, సర్దుకుపోయే గుణం, మానవత్వం కలిగి ఉంటారు. ఎదుటివారి యొక్క మానసిక పరిస్థితిని బట్టి వారిని ప్రోత్సహించడమో నిరుత్సాహపరచడమో చేస్తారు. ఈ అక్షరం ఎడమవైపు మూసి ఉంటుంది. ఇది జ్ఞాన సంపదకు, గోపనీయతకు చిహ్నం. ఈ అక్షరం స్థిరంగా పీఠంపై ఉంటుంది కాబట్టి ఇది స్థిరత్వానికి చిహ్నం. వీరిని ఎవరూ తొందరగా మోసం చేయలేరు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ అక్షరం మీ పేరులో మొదటి అక్షరం అయితే మీ గుణగణాలు మేము చెప్పిన విధంగానే చేరువలో ఉన్నాయా? మరి ఒకవేళ చేరువలో ఉంటే మాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రేపు మనం ఎఫ్తో మొదలయ్యే వారి గుణగణాలను తెలుసుకుందాం. మా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much.